నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను triveni, HOOPONOPONO healer మరియు life కోచ్. మీరు universe ని మీకేం కావాలో ఎప్పుడూ అడుగుతూ ఉన్నారు కదా. మీ డే టు డే life లో మీకేం కావాలా, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి, పెద్ద గోల్స్, చిన్న గోల్స్ అన్నిటినీ అడుగుతున్నారు. మీకు ఎన్నో గోల్స్ ఇచ్చేస్తుంది universe. పెద్ద పెద్ద గోల్స్ కొంచెం లేట్ అవుతుంది కానీ ఇచ్చేస్తుంది కదా. Universe మీకోసం అంత చేస్తుంది. మీరు ఎప్పుడు అడిగినా అరే అనక పగలనక మీకోసం పని చేస్తూనే ఉంది ఈ విశ్వం. మీరు విశ్వాని కోసం ఏం చేశారు ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించే లోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో మీరు సబ్స్క్రైబ్ చేయండి ఇమీడియట్ గా. ఎందుకంటే నేను చాలా చాలా మంచి మంచి విషయాలతో మీ ముందు వస్తుంటాను. మీరు ఈ ఇన్ఫర్మేషన్ ని మిస్ కాకూడదు, ఎవరు మీకు హెల్ప్ అవ్వాలి అనేసి నేను మంచి ఇన్ఫర్మేషన్స్ తో వస్తుంటాను. సో మీరు సబ్స్క్రైబ్ చేశారంటే మీరు ఏ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వరు కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరవకుండా. ఎందుకంటే లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుంది, అప్పుడు వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్స్ అంతా హెల్ప్ అవుతుంది. మీరు ఇంకొకళ్ళకి హెల్ప్ చేసినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ కూడా హై అవుతుంది. అది సో ఇక విషయానికి వద్దాం. ఇంకా universe మీకోసం రెయ్యింబగలు పని చేస్తూనే ఉంది. మీరేం చేస్తున్నారు universe కోసం? ఒకసారి ఆలోచించండి. సడన్ గా మీ ముందు గనుక universe వచ్చి, universe లేదా మీ ఇష్ట దైవం, universe అన్నా మన దేవుడన్నా అంతా ఒకటే. సో మీ ముందు మీ universe వచ్చి సడన్ గా నువ్వు ఏమేమి అడిగావో ఇంతవరకు అదంతా నేను నీకు ఇచ్చేసాను, నువ్వేమిచ్చావు నా కోసం, నువ్వేం చేసావు అని అడిగితే మీరు ఏం చెప్పగలరు? నేను ఇది పలానా చేశాను, ఇది చేశాను అని ఏమైనా చెప్పడానికి ఉందా మీ దగ్గర? ఒకసారి ఆలోచించండి. ఓకే, ఇప్పుడు నేను చెప్తాను మీరేం చేయాలి అని. మనం ఏం చేస్తే universe కి నచ్చుతుంది అనే దాన్ని చెప్తాను. వీటిని కనుక మీరు ఫాలో అయిపోయారంటే మీ life ఎలా చేంజ్ అవుతుందో అనేది చూస్తుండండి. మొదటిగా మీరు ఏం చేయాలి అంటే మీరు ఫాలో చేయాల్సింది మీ ఎంటైర్ life కి, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, మీలో ఉన్న నెగటివ్ ఆలోచనల్ని ఫస్ట్ తీసేయండి, నెగటివ్ ఎమోషన్స్ ని తీసేయండి, పాజిటివ్ మైండ్ సెట్ లో ఉండండి. పాజిటివ్ మైండ్ సెట్ లో అంటే ఎలా? కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఎలా నవ్వుతూ ఉండాలి, ఎలా పాజిటివ్ గా ఉండాలి అంటే, అవును కష్టాలు ఉంటాయి, మనం మనుషులము, ఫ్యామిలీ ఉంది మనకి, మనకు కాకుండా ఇంకెవరికండి వస్తుంది కష్టాలు. ఈ కష్టాలు అనేవి సముద్రంలోని అలల్లాంటివి. మనము సముద్రపు ఒడ్డులో వెళ్ళి నించున్నామంటే అలలు ఎలా ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి వస్తూ ఉంటుందో అలా మనం అలానే నించుంటాము. అంటే మన life అలానే ఉంటుంది. అలలు ఎలా వస్తుంటాయో అలానే సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి, ఒకదాని వెనక ఒకటి. అలానే మనం life లాంగ్ ఆందోళనతో, కంగారుతో, ఆదుర్ద పడుతూ ఉండగలమా? ఎంతకాలం అని అలా ఉంటాం? సో కష్టాల్ని మనము ఈజీగా సాల్వ్ చేసుకోవాలి అంటే వస్తున్న కష్టాల్ని ఛాలెంజ్ గా తీసుకోండి. Universe నాకు ఒక ఛాలెంజ్ చేసింది, ఈ కష్టాన్ని నేను ఎదిరించే ధైర్యం నాలో ఉంది, టాలెంట్ నాలో ఉంది కనుకే ఈ కష్టాన్ని నాకు ఇచ్చింది universe అని అనుకుని ఆ ఛాలెంజ్ ని మీరు అక్సెప్ట్ చేసి నవ్వుతూ తుళ్ళుతూ సాల్వ్ చేయండి. ఎంత బాగా అవుతుందో చూడండి. ఇలా ప్రతి సమస్యని మనం పాజిటివ్ గా తీసుకున్నప్పుడు, మన మైండ్ సెట్ పాజిటివ్ గా ఉన్నప్పుడు, మనలో ఏ నెగటివ్ థాట్స్ ఉన్నాయో అవి తీసేయాలి ఫస్ట్, ఏ నెగటివ్ ఎమోషన్స్ ఉన్నాయో అవి తీసేయాలి ఫస్ట్, ఏ లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయో అవి కూడా తీసేయాలి. సో ఇలా ఉన్నప్పుడు universe కి మనం అంటే ఎంత ఇష్టమవుతామో తెలుసా? మనం అడిగింది universe ఇస్తే మనం ఎంత సంతోషిస్తామో అలాగే మనం ఇలా ఉంటే universe కూడా చాలా సంతోషిస్తుంది. ఇది మొదటిది. ఇక రెండవది ఏంటంటే మీరు ఇతరులకి మీ చేతనైనంత సహాయం చేయండి. మనము మనుష్యులము, మన ముందు ఎవరైనా కష్టపడుతుంటే మనం ఏం చేయగలం అని ఊరికే చూస్తూ ఉండడం కాదండి. చిన్న సహాయమైనా, ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరే కష్టపడుతుంటారు వంటగదిలో. ఇంట్లో ఎవరైతే ఫ్రీగా ఉన్నారో మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అని లేకుండా వెళ్ళి ఆ కూరగాయలు కట్ చేసి ఇచ్చేదో అలాంటి చిన్న చిన్న పనులలో సహాయం చేయండి. ఆ ఆడవాళ్ల మొహంలో ఎంత సంతోషం వస్తుందో చూడండి. అలాగే రోడ్డు మీద కూడా మనం వెళ్తుంటే ఎవరో ఏదో కష్టపడుతున్నారు, మన చేతనైనంత సహాయం. సహాయం అంటే డబ్బులు రూపంలో కాదండి. డబ్బులు ఎక్కువగా ఉన్న వాళ్ళు డబ్బులు రూపంలో కూడా సహాయం చేయొచ్చు, కానీ అందరి దగ్గర డబ్బులు ఉండవు. కానీ సహాయం చేసే మనసు ఉంటుంది కదా, అలాంటి చిన్న చిన్న సహాయాలు చేయొచ్చు. ఇంకా మీరు సహాయం అంటే మారల్ సపోర్ట్ కూడా చేయొచ్చు, నోటి మాట ద్వారా. ఒకరు బాధపడుతుంటే వెళ్ళి కూర్చుని బాధపడదు, universe ఉంది, ఇవంతా మంచికే, అలా ఏదైనా ఓదార్పు మాటలు చెప్పినప్పుడు వాళ్ళు ఎంత ధైర్యం వస్తుంది కదా, నా కోసం ఒకరున్నారు అనే ధైర్యం వస్తుంది. ఇలాంటి సహాయాలు మన డే టు డే life లో ఎక్కడెక్కడ మన ముందు ఎవరెవరు కష్టపడుతున్నారో మనస్ఫూర్తిగా వెళ్ళి మనం సహాయం చేశామంటే universe కి మనం అంటే చాలా ఇష్టమవుతాం.
సో మొదటిగా పాజిటివ్ మైండ్ సెట్, రెండవదిగా సహాయం, ఇక మూడవది ఏంటంటే meditation. ఇదేంటి meditation చేస్తే universe కి మనం నచ్చుతామా అంటారా? చెప్తాను వినండి ఎందుకు అని. 24 అవర్స్ ఉంది ఒక డేలో, డే అండ్ నైట్ లో. ఈ 24 గంటల్లో మన బ్రెయిన్ నాన్ స్టాప్ గా వర్క్ అవుతూనే ఉంది. మేల్కొన్నప్పుడు కాన్షియస్ మైండ్, పడుకున్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్, ఇలా ఈ మైండ్ అనేది నాన్ స్టాప్ గా వర్క్ అవుతుంది. ఒక్క రోజులో 72,000 ఆలోచనలు వస్తున్నాయి మనకి. అన్ని వేల ఆలోచనలు వస్తున్నాయంటే అప్పుడు లెక్కేసుకొని ఎంత బిజీ ఇది కదా. పాపం అది కూడా అలసిపోతుంది కదా, బ్రెయిన్ కూడా ఎంత అని ఆలోచిస్తుంది. ఆలోచనలు వస్తూ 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 దానికి కూడా విసిగేస్తుంది, అది కూడా అలసిపోతుంది, దానికి కొంచెం రెస్ట్ కావాలి. ఆ రెస్ట్ ఏంటి? meditation. meditation చేసినప్పుడు మనం పొద్దున్నే లేవగానే, నైట్ పడుకునే ముందు meditation చేసినప్పుడు ఏమవుతుంది? ఆ meditation చేసేంత టైంలో మన బ్రెయిన్ ని మనం నిశ్శబ్దంగా పెట్టుకుంటాం. అప్పుడు మనకి ఏ ఆలోచనలు రావు, సైలెంట్ గా ఉంటుంది. అప్పుడు దీనికి ఎంత బలం వస్తుందో తెలుసా? ఎంత ఎనర్జీ వస్తుందో తెలుసా? యూనివర్సల్ ఎనర్జీ వస్తుంది. meditation అయిన తర్వాత ఇంకా ఎనర్జెటిక్ గా ఇలా వర్క్ అవుతుంది మన బ్రెయిన్. మనం ఆలోచన విధానం ఎలా మారిపోతుంది. మీరు ఒక రోజంతా meditation చేయొద్దు, మరుసటి రోజు meditation చేయండి. ఆ 2 రోజుల్లో మీకే తెలుస్తుంది మీలో డిఫరెన్స్ ఏంటి అనేది, మీ ఆలోచన విధానంలో డిఫరెన్స్ ఏంటి అనేది. కాబట్టి పొద్దున్నే నైట్ కుదరకపోతే మీ వర్క్ ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క లాంటి టైమింగ్స్. అలాంటప్పుడు మధ్యాహ్నం 12 గంటల్లో చేయొచ్చు, ఈవినింగ్ 6 గంటల్లో చేయొచ్చు, 7 గంటల్లో చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కడుపు నిండా భోంచేసి చేయొద్దండి, అప్పుడు మన కాన్సన్ట్రేషన్ రాదు, అరిగింపు ఉండదు. అరిగింపు అక్కడ ఫుడ్ ఉన్నప్పుడు మనకి అలా చేయలేము. కాబట్టి కడుపు ఖాళీగా ఉన్నప్పుడు, ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయనప్పుడు, మీ మనస్సు మెయిన్ గా ప్రశాంతంగా ఉండాలి. ఆ టైంలో కూర్చొని చేయండి. అప్పుడు మన మనసు ఎంత చురుగ్గా వర్క్ అవుతుందంటే అప్పుడు universe కి నచ్చుతుంది. ఎందుకంటే మైండ్ యాక్టివ్ గా వర్క్ అయ్యేటప్పుడు మన పనుల్ని ఇంకా బాగా యాక్టివ్ గా చేసుకుంటుంటాము. ఇంకా మనం ఏం చేయాలో దాన్ని ఇంకా బూస్టప్ అవుతుంది మైండ్. కాబట్టి ఇది చేయండి. ఇక లాస్ట్ అది వచ్చేసి ఇంకా ఎన్నో ఉన్నాయని, కానీ ఇప్పటికైతే ఇంత చాలు. ఇక లాస్ట్ ఏంటంటే మీకు జీవితంలో ఏం లేదో దాని మీద ఫోకస్ పెట్టద్దండి. అది లేదు, ఇది లేదు, ఆరోగ్యం లేదు, రిలేషన్షిప్ బాగోలేదు, జాబ్ రాలేదు, డబ్బు లేదు, ఇలా ల్యాక్ ఏం లేదో వాటి మీద ఫోకస్ చేయొద్దు.
మీకు ఏముందో వాటికి మీరు గ్రాటిట్యూడ్ చెప్పండి. ఏముందో అది. అంటే ఇప్పుడు మీకు ఆరోగ్యం అనుకోండి, మీ శరీరంలో ఏదో ఒక్క పార్ట్లోనే కదా మీకు ప్రాబ్లం ఉంది, ఇక మిగతా పార్ట్లన్నీ బాగున్నాయి, వాటికి మీరు ధన్యవాదాలు తెలియజేయండి. అప్పుడు ఏ పార్ట్లో నొప్పి ఉందో అది కూడా వెళ్ళిపోతుంది తొందరగా. రిలేషన్షిప్స్ అంటారా, ఏదో ఒక్క రిలేషన్షిప్ తోనే కదా మీకు పడట్లేదు, ఇంకా ఎంతమంది ఉన్నారు మీ life లో, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేయండి. ఇలా మన దగ్గర ఏముందో దానికి మనం ఎప్పుడు ధన్యవాదాలను తెలియజేస్తామో అప్పుడు universe మనకిస్తుంది. వీళ్ళకి అది లేదు ఇది లేదు అని అడుగుతారే, ఏముందో అది చూడట్లేదే అనుకుంటుంది universe. కాబట్టి మనకి ఏముందో మొదటిగా దాంతో మనం సాటిస్ఫై అవ్వాలి, తృప్తి పడాలి. తృప్తి పడి దానికి ధన్యవాదాలు తెలియజేసినప్పుడు ఇంకంత వస్తుంది మనల్ని వెతుక్కుంటూ. కాబట్టి ఇలా మనం ఏ పనులు చేస్తే మన ఫ్రీక్వెన్సీ హై అవుతుందో ఇలాంటి పనులు చేసినప్పుడు universe కి మనం అంటే చాలా నచ్చుతాం. అప్పుడు universe వచ్చినప్పుడు మనల్ని అడిగినప్పుడు నా కోసం నువ్వేం చేసావు అంటే ఇవన్నీ చెప్పొచ్చు మనం. అసలు universe అడగకున్నా మనకేమైనా దొరకట్లేదంటే అసలు ఎందుకు universe నాకు నువ్వు ఇవ్వట్లేదు, నీకోసం నేను ఇలా అంతా చేస్తున్నాను కదా, ఎంత నెగిటివ్ గా ఉన్నాను, ఇప్పుడు పాజిటివ్ మైండ్ సెట్ తో ఉన్నాను, ఏముందో దానికని ధన్యవాదాలు తెలియజేస్తున్నా, meditation చేసుకుంటున్నా, ఇలా అంతా నీకు నచ్చేలా ఉన్నాను కదా, మరి నువ్వెందుకు నాకు ఇవ్వట్లేదు అని అడగండి, నిలదీయండి universe ని, ఎంత బాగా ఇచ్చేస్తుందో. లేదండి విషయం. సో ఇప్పుడు మీలో ఏ మార్పు తీసుకొస్తారు? ఇప్పుడు నేను చెప్పిందన్నీ నేను మార్చుకున్నాను, నాలో మార్చుకున్నాను. ఇప్పుడు మీలో మీరేం మార్చుకుంటారు కమెంట్ లో చెప్పండి చూద్దాం. మీలో మీరేం మార్చుకుంటారు, బాగుంటుంది. అందరూ ఒకరితో ఒకరు తెలుసుకోవచ్చు ఏం మార్పులు మీలో తేవాలనుకుంటున్నారు అనేసి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే Watsapp LINK ఉంది కింద డిస్క్రిప్షన్ లో, వాట్సాప్ లో రండి, కలుద్దాం అక్కడ. మీ డౌట్లు నేను క్లియర్ చేస్తాను, నాతో మీరు నేరుగా మాట్లాడచ్చు అక్కడ. సో ఇంతసేపు నా మాటలను ఓపిక విన్న మీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye.